Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఒక కొత్త రకమైన స్వీట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ స్వీట్ తయారీ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఒక కడాయి పెట్టుకొని దీనిలోకి ఒక హాఫ్ కప్పు వరకు సన్న రవ్వను వేసి దోరగా వేగించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక హాఫ్ కప్పు సన్న రవ్వకి ఒక 2 కప్పుల వరకు శనగపిండిని వేసి దోరగా వేగించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు వేగిస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినట్లయితే పౌడర్ అంతా మాడిపోతుంది కాబట్టి అలా కాకుండా లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు దగ్గరుండి కలుపుతూ వేగించుకోవాలి. ఇలా వేగిన దానిలోకి మనం ముందుగా వేగించుకున్న దొడ్డు రవ్వని వేసి ఒక నిమిషం పాటు రెండు కలిపి దోరగా వేగించుకోవాలి. రెండు కలిపి ఒకేసారి వేగించినట్లయితే సన్న రవ్వ అంతగా వేగదు కాబట్టి విడివిడిగా వేగించుకుని ఒకే దాంట్లోకి వేసుకోవాలి. ఈ రెండు కలిసిన తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా ఫ్రెష్గా ఉన్న మీగడని వేసి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కాస్త మీగడ ఎక్కువగానే పడుతుంది. నెయ్యి కంటే మీగడ ఎక్కువ బలాన్ని ఇస్తుంది కాబట్టి ఇక్కడ మీగడని యూస్ చేసుకుంటున్నాను. ఇలా మీగడ వేయడం ఇష్టం లేని వాళ్ళు నెయ్యి ఉంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు, నెయ్యి లేదంటే ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక ఉండ వచ్చేంత వరకు మీగడని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపించినట్లుగా వచ్చేంత వరకు మీగడని కలుపుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ని తీసుకొని లేతగా ఉన్న కొబ్బరి ముక్కని ఒక హాఫ్ కొబ్బరి ముక్కని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనిలోకి చిటికెడు ఫుడ్ కలర్ని, ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని వేసుకొని గోరువెచ్చగా ఉన్న వాటర్ని వేసి ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ మీగడని వేసుకోవాలి. ఇలా కాస్త మీగడ ఎక్కువగానే పడుతుంది, మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మీగడ వేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి మిక్చర్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశారంటే పచ్చివాసన పోయి ఇలా గట్టిగా అవుతుంది. ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు దీనిని కలుపుతూ లో ఫ్లేమ్లోనే మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దానిలోకి ఒక 2 యాలకులని చిదిమి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి, సన్న రవ్వ మిక్చర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి మొత్తం ఈ పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాస్త మిక్స్ చేసుకునేటప్పుడు చిటికెడు ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పును వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిసిన తర్వాత ఒక 2 కప్పుల వరకు చక్కెరని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు చక్కెరని వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి పాకం పట్టాల్సిన అవసరం ఉండదు, దీనిలోకి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. చక్కెరనే కరిగిపోయి ఇలా మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్. చివరిలో కొద్దిగా చిటికెడు ఉప్పును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయి ఈ పిండికి బాగా పడుతుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా దీనిని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చక్కెరలో ఉండే వాటర్తోనే ఈ మిక్స్చర్ మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేశారంటే ఒక వారం రోజుల వరకు కూడా దీన్ని తీసుకోవచ్చు. టేస్ట్ కూడా ఏమాత్రం మారిపోదు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా బయట అయినా స్టోర్ చేసుకుని తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. దీనిలోకి ఒక్క చుక్క కూడా నీళ్లు వేయాల్సిన అవసరం ఉండదు. కేవలం మీగడ, సన్న రవ్వ, శనగపిండి, చక్కెర ఉంటే సరిపోతుంది. మనం తీసుకునే స్వీట్కి తగ్గట్టుగా చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుంటే ఉండ వచ్చేంత వరకు కూడా దీన్ని లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోవాలి. మనకి నచ్చిన షేప్లో దీన్ని చుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేరొక బౌల్లో ఫ్రై చేసుకున్న కాజుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాజుని ఇలా దోరగా వేగించి తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వీటన్నింటినీ కలిపి చల్లబరుచుకోవాలి. చల్లబరుచుకొని మనకి నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు వేరొక బౌల్లోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకుంటామో అదే కప్పుతో చక్కెరని తీసుకోవాలి. ఇక్కడ ఒక 2 కప్పుల చక్కెరకి ఒక 2 కప్పుల శనగపిండి, ఒక 2 కప్పుల పచ్చి కొబ్బరి, ఒక హాఫ్ కప్పు వరకు సన్న రవ్వని వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ స్వీట్ని అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా స్వీట్ని రెడీ చేసుకోండి. చాలా తక్కువ సమయంలోనే ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. రోజు ఒక పీస్ తిన్నా కూడా శరీరానికి చాలా బలాన్ని ఇస్తుంది.
మనం తినే స్వీట్కి తగ్గట్టుగా చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెర ఇష్టం లేని వాళ్ళు చక్కెర ప్లేస్లో బెల్లంనైనా వేసుకొని ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలోనే ఈ టేస్టీ కొబ్బరి రెసిపీని చేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లోకి వేసిన తర్వాత ఒక చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి కావలసిన షేప్లో దీన్ని వత్తుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కువ రోజుల్లో నిల్వ ఉంచుకొని చాలా తక్కువ టైంలోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా రెడీ చేసుకునే స్వీట్లలో ఇది ఒకటి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చుక్క నీళ్లు వేయకుండా, నెయ్యి వేయకుండా ఈ శనగపిండి కొబ్బరి స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇలా మనకి నచ్చిన షేప్లో, ఇక్కడ నేనైతే సిలిండ్రికల్ షేప్లో రెడీ చేస్తున్నాను. మనకి నచ్చిన షేప్లో దీన్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా కొద్దిగా పొడవుగా ఒత్తుకొని ఇలా రెండు చేతులతో పొడవుగా చేశారంటే ఈజీగా ఈ స్వీట్ అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.